మత్స్యకార సోదరులకు బి Govindu నమస్కరిస్తూ తెలియజేయనది ఏమనగా, మన దేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడుస్తున్న చెన్నై, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇలా మూడు రాష్ట్రాలుగా విడిపోయి అన్ని వర్గాల, అన్ని కులాల వారు అభివృద్ధి చెందుతున్న మన మత్స్యకారులు మాత్రం అన్ని రంగాలలో వెనుకబడే ఉన్నాము. ఈ వెనుకబాటుకు గల కారణాలపై దృష్టి పెట్టేందుకు 2018 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ సముద్ర తీర ప్రాంత మత్స్యకార సంఘం స్థాపించి మన మత్స్యకార గ్రామాలన్నీ తిరిగి గ్రామ కాపులను, పెద్దలను కలిసి వారి సలహాలు, సూచనలతో గ్రామ కాపుల ఫోన్ నెంబర్ గల ఒక బుక్కు ప్రింట్ చేసి ఆ బుక్కులను గ్రామ కాపులకు అందించడం జరిగింది. 2024 మార్చి 5వ తేదీ నుండి 10వ తేదీ వరకు ఉలవపాడు మండలం కరేడు గ్రామం నుండి వాకాడు మండలం వైట్ కుప్పం గ్రామం వరకు మన మత్స్యకార గ్రామాల మీదుగా మత్స్యకార సమస్యలు పరిష్కారం కావాలనే యాత్ర కూడా చేసినాను. 2024 ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు జిల్లాకు వచ్చిన ప్రధాన రాజకీయ పార్టీల అధ్యక్షులకు మరియు జిల్లా కలెక్టర్, ఫిషరీస్ జాయింట్ డైరెక్టర్ గార్ల దృష్టికి మన మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం చేయాలని వినతి పత్రం ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఏప్రిల్ 26వ తేదీన మంజూరు చేసిన మత్స్యకార భరోసా 2024 మరియు 2025 సంవత్సరాలకు సంబంధించి 2 సంవత్సరాలకు గాను మత్స్యకార భరోసా మంజూరు చేస్తారని మనం అందరం ఆశించినాము. కానీ 2025 సంవత్సరానికి సంబంధించి అది కూడా కరెంటు బిల్లు 300 యూనిట్లు, 3 ఎకరాల భూమి, కారు, పెన్షను, ఒక రేషన్ కార్డుకు ఒక్కరే అర్హులు అంటూ రకరకాల కండిషన్లతో 30% మందిని అనర్హులుగా తీసేసినారు. చేపల వేటే ప్రధాన జీవనాధారంగా జీవిస్తున్న మన మత్స్యకారులు ఈ 2 నెలల పాటు చేపల వేట నిషేధిస్తూ ఇలా కండిషన్లతో మత్స్యకార భరోసాకు అనర్హులుగా ప్రకటిస్తే మత్స్యకార భరోసా రాని కుటుంబాల పరిస్థితి ఏమిటి? ఈ 2 నెలల పాటు వారు ఎలా జీవించాలి? కుటుంబ పోషణకు గాను ఖచ్చితంగా అప్పు చేయాల్సిన పరిస్థితులు. అందువల్ల మనం ఆలోచించి మన సమస్యలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
మనం ఎదుర్కొంటున్న సమస్యలు: మొదటిది, పక్క రాష్ట్ర బోట్లు మన రాష్ట్రంలోనికి, ముఖ్యంగా మనం వేట చేసుకునే ప్రాంతానికి వచ్చి మన మత్స్య సంపదను దోచుకుపోతూ మనకు ఉపాధి లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఆ బోట్లను మన చేపల వేట చేసుకునే ప్రాంతంలోనికి రానివ్వకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రెండవది, ఎస్సీ ఎస్టీలకు ఇస్తున్న 200 యూనిట్ల ఉచిత కరెంటు మన మత్స్యకారులకు కూడా ఇవ్వాలి. మూడవది, చేపల వేట నిషేధ భృతి ఒక రోజుకి 500 రూపాయల చొప్పున ఒక సంవత్సరంలో 60 రోజుల పాటు చేపల వేట నిషేధిస్తున్నారు కాబట్టి 60 రోజులకు గాను 30,000 రూపాయలకు పెంచి మంజూరు చేసి, వర్షాకాలం తుఫాన్లు వచ్చినప్పుడు జిల్లా ప్రభుత్వ అధికారులు మత్స్యకారులను చేపల వేటకు వెళ్ళొద్దని ఎన్ని రోజులైతే సూచిస్తారో రోజుకి 500 రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించి మత్స్యకారులను ఆదుకోవాలి. నాలుగవ సమస్య, మన వేటకు ఉపయోగపడే ఫైబర్ బోటు, ఇంజిను మరియు వలలు 75% సబ్సిడీతో ప్రతి సంవత్సరం మంజూరు చేయాలి. ఐదవది, మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళి ప్రమాదవశాత్తు మరణిస్తే వారి కుటుంబానికి 20 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసి వారి కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆరవది, ప్రస్తుతం లీటర్కి 9 రూపాయల చొప్పున ఇస్తున్నారు. ఈ ఫ్యాక్టరీలు చెడు వ్యర్థాలను సముద్రంలో కలపడం వల్ల ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాల వ్యాప్తంగా మత్స్య సంపద తగ్గిపోయి చేపల వేటకు వెళ్ళిన మత్స్యకారులకు డీజిల్కు కూడా నష్టం వస్తుంది. కనుక ఒక లీటర్కి 30 రూపాయల చొప్పున సబ్సిడీ పెంచాలి. ఏడవ సమస్య, ప్రకృతి విపత్తి సంభవించి వరదలు వచ్చినప్పుడు ఆ వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడి సురక్షిత ప్రాంతానికి తరలించేందుకు ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు సంబంధించి మత్స్యకార గ్రామాలలో ఇద్దరు చొప్పున మత్స్యకారులను ప్రభుత్వ విధుల్లోకి తీసుకోవాలి. ఎనిమిదవది, మన తీర ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్న పోర్టుల్లో కానీ, పవర్ ప్లాంట్లో కానీ మరియు ఏ ఇతర ఫ్యాక్టరీల్లో కానీ మత్స్యకారులకు ప్రాధాన్యత ఇస్తూ ఉపాధి అవకాశం కల్పించాలి. తొమ్మిదవది, ప్రస్తుతం చిల్లకూరు, ముత్తుకూరు, టీపీ గూడూరు మండలాల్లో ఏర్పాటు చేసిన పవర్ ప్లాంటుల నుండి వచ్చే చెడు వ్యర్థాలను పైప్ లైన్ ద్వారా సముద్రంలోనికి కలపకుండా మరియు కృష్ణాపట్నం పోర్టు నందు డ్రడ్జింగ్ చేసిన మట్టిని మనం వేట చేసుకునే ప్రాంతంలో కాకుండా దూరంగా వదిలేలా చర్యలు తీసుకోవాలి. 10వది, మన తీర ప్రాంతంలో ఉన్న రొయ్య పిల్లలు మరియు చేపల పిల్లల హ్యాచరీలలో ఉత్పత్తి చేసే పిల్లలలో నూటికి 18% పిల్లలు అందుబాటులో ఉన్న ఉప్పునీటి కాలువలో కానీ, చెరువులో కానీ, లేని ఎడల సముద్రంలో కానీ వదిలి మత్స్య సంపద పెంచే విధంగా చూడాలి. పై తెలిపిన మన మత్స్యకార సమస్యలను మనమందరం రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్సీ సామాజిక వర్గాన్ని చూసి మనం ఎంతో నేర్చుకోవాలి. ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు పొందుతూ కూడా మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ చేయాలంటూ పోరాడి సాధించుకుంటున్నారు. రిజర్వేషన్ పరంగా బీసీఏ కేటగిరీలో ఉన్న మనకు ఎటువంటి ప్రయోజనం లేకున్నా, ఏ కులానికి లేని కట్టుబాటు మన కులానికి ఉన్న మనం అందరం కలిసి మనం ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం చేసుకోలేకపోతున్నాము. ఇప్పటికైనా మన మత్స్యకారులు ఆలోచించి మనం ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం చేసుకుంటే మన జీవితాలలో మార్పు వస్తుందని ఆశతో మీ Govindu.